హాయ్ అండి, welcome to Prasad family videos. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే మరి వీడియోస్ అయితే వస్తలేదు. మేము బయటకు పనికి వెళ్ళిపోతున్నాం అనమాట, సుగ్గుకాల నుండి వచ్చి. ఎందుకంటే పండ్ల కాలం కదా, అందుకోసము పనికి వెళ్ళిపోతున్నాము. తీయడం వీలు కాదనమాట. మంది ఎండకి మంది గలవ గలవ అడవిలో తీద్దామని చాలాసార్లు ట్రై చేస్తాం కానీ తీయనికైతే వీలు పడక వీడియోస్లో అయితే లేట్ అయ్యేస్తున్నాయి అబ్బాయి, ఏమనుకున్నది దాన్ని మరి సారీ. అందుకోసమండి ఈరోజు అయితే మరి నేనైతే ఈరోజు కాకరకాయ చేద్దాం అనుకున్నాను. కాకరకాయ అంటే రోజు చేసుకునేదే కదా అనుకోద్దండి. మరి నేను దాంట్లోకైతే కొద్దిగా వెరైటీ చేద్దాం అనుకున్నా. వెరైటీ ఎలా చేద్దామో మరి చేసేటప్పుడైతే మీకు చూపిస్తానండి. మరి చూడండి, ఒక మూడు మూడు కాకరకాయలు తీసుకున్నాను. మరి మూడు టమాటాలు, రెండు ఉల్లి ఉల్లిగడ్డలు, కాకరకాయలకు కావాల్సిన అన్ని వేపిన శనగిత్తనాలు, రెండు నాలుగు ఒట్టి మిరపకాయలు తీసుకున్నాను. మరి ఇవైతే మరి కాకరకాయలకు కావాల్సినవి. మేమైతే ఫస్ట్ అయితే మరి కాకరకాయలు అయితే చిన్న కోసేసుకుందామండి. మరి
అమ్మ నేను తీసే అవసరం లేదు ఇంకా. అమ్మ కూర్చునేది లోపల మళ్ళా తీస్తానంటే తీస్తాను కానీ.
మాట్లాడండి. కాకరకాయలు అయితే చిన్నగా ఇలా కోసి పెట్టుకున్నామండి. మరి బయట అయితే నేను కెన్న క్లీన్ చేస్తాను. మరి కసు నూపుతాను, బయట కదా గలీజ్ ఉంటుంది అనమాట. ఇది యాపాకు పడేది బయట అంతా పొయ్యి కాడ క్లీన్ చేస్తాను ఫస్ట్. మనము ఇవి వేపుకున్నాక పొయ్యి కాడ చూపిస్తాను కసు నూపుతాను. ఏమి మరి పాకుతాను కోళ్ళకి ఎరిగేది ఇదన్నా. ఓకే అండి, మరి బయట చేద్దాం అనుకున్నాము. బయట చాలా డిస్టర్బ్. మా వీడియోలు సగానికి సగం అంటే రా రా సైనిక కారణం ఉంది అంటే దీన్ని బట్టే చూడు. ఎందుకంటే చాలా చాలా డిస్టర్బ్మెంట్ అంటే చిన్నగా కాదు. ఎందుకంటే మనకు దాపు లేదనమాట. ఇక్కడ ఏదో ఒక సెల్లు పాటలు, ఇక్కడ ఏదో ఒక టీవీ పాటలు, ఏదో ఒకటి ఉంటుంది మన ఈ వీడియోకి డిస్టర్బ్మెంట్. అందుకోసమే వీడియోలు తీయనిక మనసు ఒప్పక మరి మా ఆయన చాలా సార్లు ఇంకా అందుకోసమే నిలబెట్టేస్తాడు. మనకి బాగా స్థలం మంచిగా లేదు సురేఖ తీయటానికి, తీసినా ఏదో ఒకటి మనకు అడ్డం వస్తుంది అని ఇంకా నిలబెట్టేస్తాను. అందుకోసమే ఇంట్లో నా లోపలైతే పొయ్యి కాడ లోపల ఇంట్లో చేద్దాం. మరి ఇక్కడే అక్కడే చేద్దాం అనుకున్నా బాగా క్లారిటీగా వస్తుందని ఇంక అక్కడేమి చేయనికి రాదు. లోపల పొయ్యి ఎందుకంటే అంటే గ్యాస్ అయిపోయేది, గ్యాస్ అయిపోయిన దానికి ఇంకా గ్యాస్ మీద చేద్దామంటే గ్యాస్ లేదు. అందుకోసం ఇక్కడే బయ లోపల పొయ్యి మీద చేద్దామండి మరి కాకరకాయ. ఓకేనా? ఇట్లయితే కొద్దిగా ఉప్పేసి పెట్టుకుందామండి. నానే కొంచెంసేపు ఉప్పేసి ఇట్లా కలిపి పెట్టేసుకుందామండి మరి. ఎందుకంటే వీటిని ఏపను అనమాట, ఏపనట్టు చేస్తా చేస్తా చేస్తాను కాబట్టి ముందుగానే ఉప్పేసి పది ఇట్లా కలిపి పెట్టుకుంటే నీళ్లు పక్కకి ఊరుతామన్నమాట. మొత్తానికి అన్నీ వచ్చి ఇలా కలిపి పెట్టుకుందాం. ఒక ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ సేపు వద్దులే, ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేద్దాం వీటిని. ఓకే అండి, మరి లోపలైతే పొయ్యి అంటించుకున్నాం అనమాట. ఇంకా మనకి లోపలే గతి, ఇంకా బయట అయితే డిస్టార్మెంట్ అని చెప్పినాను కదా, లోపలే గతి. ఇంక ఏదేమైనా గ్యాస్ ఎక్కించుకుంటే లోపల గ్యాస్ మీద, లేదు గ్యాస్ అయిపోయిందంటే లోపల పొయ్యి మీద చేసుకోవాలి. మరి చూడండి, ఆ పొయ్యి అయితే అంటించినాను. ఫస్ట్ సారి అయితే మనం బాగా పెట్టేద్దామండి. మరి మా కోడలు అంటది బెలగంటి పాప, మా అక్క కోళ్ళ అనమాట, బెలగల్లు సి బెలగల్లు మా కోడల్ని, కోడలి పేరైతే ఎస్తేరి చెప్తుంది అనమాట. అత్త చిన్న చిన్న గిన్నెలు తీసుకో అత్త, బాగుంటాయి నీకు కుకింగ్ కోసము, నీకు లోపలే ఎందుకు చేస్తావు, బయట చేయదు క్లారిటీగా బాగుంటది, చిన్న చిన్న పావులు తీసుకో అన్ని వేసి పెట్టనీకి అది ఇది అని చాలా చెప్తుంది పాపము. కోడలు అనమాట మా అక్క కోడలు, నా కోడలే కదా, అందుకోసం అండి చాలా ట్రై చేస్తాను, చాలా కొనుక్కోవాలి, చాలా మన కుకింగ్ మారవ మారాలని. ఎందుకంటే ఇట్లే మన సంసారం ఒకటి పోతే ఒకటి ఇబ్బంది, అట్లే ఒకటి అనుకోటి ఒకటి అనుకోటి అట్లా అనమాట. చాలా చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఫస్ట్ సారి అయితే నూనె వేసుకుందామండి. మరి ఇట్లా నూనె వేసుకున్నాక చెప్తుంది, నూనె ఎందుకట్ట డబ్బతోనే వేస్తావు, ఒకటి స్టీల్ది బకెట్ కొనుక్కో పెద్దది స్టీల్ది అని చెప్తుంది. ఇట్లా చేసినప్పుడల్లా నాకు మా ఎస్తేరే గుర్తుకొస్తుంది అనమాట. అందుకే మరి ఇప్పుడు ఫస్ట్ సారి అయితే మనం ఏం చేద్దామంటే, అదే కదా మనకి ఇబ్బంది ఉంటుందా వీడియోసులు రావంటే. మరి మా పెద్ద అబ్బాయి హాస్టల్కి దారుణాల కాడ అక్కడ దొవ్వు చాలా దొవ్వుడిసి వచ్చాం మా పెద్ద అబ్బాయిని, తెలుసు కదా మీకు వీడియోలు పెట్టినాను. ఆ మా అబ్బాయికి ఇంకోటి సెల్లు కావాలంటున్నాడు, బీకే బీటెక్ చేస్తున్నాడు మా అబ్బాయి, బీటెక్ చేస్తాడు, ఇరవై వేలు సెల్లు కావాలంటాడు. మరి రోజు పనికి వెళ్తున్నాం, అబ్బాయికి సెల్లు కావాలా, పండగ వచ్చింది, పండగ ఒక్క నెల ఉంటే పండగ వస్తుంది, బట్టలు కావాలా, మరి ఇంటికి పెయింటింగ్ కావాలా, ఇంటికి కలర్ కొట్టించే చాలా పనులు. అందుకోసమే వీడియోసుల మీద ధ్యాస లేదనమాట.
అబ్బా చాలా ఇబ్బంది అవుతుంది, పని వాళ్ళ పండగ వస్తుంది, ఇంటికి కలర్ కావాలా. మరి ఇంకోటి ఇప్పుడు తప్పకుండా మా అబ్బాయి చదువుకుంటాడు కదా, పాపం సెల్లు అవసరము. ఒకటే నైనా నాకు సెల్లు కొని, నైనా నాకు సెల్లు కొని, నేను బీటెక్ చేస్తాను, నాకు సెల్లు ఇంగ్లీష్ కొద్ది వరకు అర్థం కాదు, బాగుంటది నాకు సెల్లు ఉంటే. అందుకోసమే అండి మరి మా అబ్బాయి కోసం అయితే దానికోసరానికే చెప్పినాను కదా మరి. అందుకోసమే పండగ, మరి మా అబ్బాయికి సెల్లు, బట్టలు, ఇంటికి రంగు, చాలా ఇబ్బందులు ఉన్నాయన్నమాట. వలసకైతే ఫాలే మునిగిపోతుంది ఖచ్చితంగా అయితే వలసకు వామని కన్ఫర్మ్ అయిపోయినాము. రోజు వీడియోలు పెడతామంటే ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి కష్టపడదంటే మా పెద్ద అబ్బాయి కోసమే. ఎట్టయినా ఎన్ని సిమార్లు పడినా అబ్బాయి కోసం చెల్లికి డబ్బులు కుప్పేయల్లా. మనం అందరూ పత్తికి పోతే పత్తిని పోతే దుడ్లు వస్తాయి, నీకు చెల్లు కొనిస్తామని రోజు పనికి వెళ్తున్నాం మరి. ఓకేనండి, మరి కాకరకాయలు అయితే వేద్దాం, నూనె కాగేదే. మరొక రెండు నిమిషాలు నానబెడితే ఇట్లా నీళ్ళు వస్తామన్నమాట, కిందగా చేదు పోతుంది అనమాట ఇట్లా. అందుకోసమే నేనైతే మరి నానబెట్టినాను చూడండి. అట్లా పిండి మనము వేడి వేడి నూనె వేడైన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇట్లా కాకరకాయలో మొత్తం చేదంతా వచ్చేస్తుంది. ఎందుకంటే మా చాలా మంది పిల్లలు చేదు ఉంటుందని తినరని నేను ఇలాగే చేస్తాను అనమాట. కాకరకాయ అన్ని నీళ్ళు ఉన్నాయి, ఎందుకంటే దీంట్లో సగం చేదు పడుతుంది అనమాట. ఓకే, మనం వేయించి పెట్టి పెట్టుకునే బుడ్లి విత్తనాలు అయితే ఇలా కాకరకాయలు గోల్డ్ కలర్ లేక వచ్చిన తర్వాత బుడ్లి విత్తనాలు వేసుకుందామండి. ఫోటో కొట్టుకోకూడదు మీకు, ఇవి వేరేదిగా వస్తుంది, ఇది బాగుంటుంది. చూపి మర్చిపోయినా ఇవి తాలింపులేకి వేసే ఉల్లగడ్డలు ఇప్పుడు వేస్తాను. నేను వేసినట్టే కదా ఫస్ట్ ఉల్లగడ్డ వేయాలని తెలిసి. కాసేపు ఇట్లా ఉల్లగడ్డ టమాటా మరి వేసిన మిరపకాయలు నూనెలో మగ్గిద్దామండి. మరి అండి కొద్ది కారం వేసుకుందాము, సరిపోతంత కారము. ఎర్రగా ఇలా అన్ని మగ్గిన తర్వాత పసుపు కారం వేసుకొని కాసేపు మగ్గిద్దాం. మరి ఇలా ఎందుకంటే బుడ్లు విత్తనాలు వేసి చేసుకుంటే బాగుంటుంది.
సేదేనా సేదేనా.
విత్తనాలతో మీరు మనమైతే కాకరకాయ చేసుకున్నాం కదా, మరి ఎలా ఉంటుందో కాకరకాయ చేయడం అయితే అయిపోయింది, రెడీ అయింది. మరి ఎలా ఉంటుందో టేస్ట్ అయితే మా పెద్ద అబ్బాయి చేస్తాడు, అబ్బాయి ఎలా ఉంటుందో చెప్తాడు ఖచ్చితంగా అయితే క్లారిటీ చెప్పిస్తాడు అనమాట. మా ఆయన లేడు, మరి అమ్మనూరు పోయినాడు, అందుకోసమే మా పెద్ద అబ్బాయి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. మరి
బాగున్నా ఫ్రెండ్స్,
బాగుంటుంది ప్రేమరాజు
బాగున్నా బాగున్నాను.
టేస్ట్ అయితే మా అబ్బాయి బాగా మరి బుడ్లు విత్తనాలు వేసిన టేస్ట్ బాగుంటుంది కదా. ఓకే వద్దు
చుట్టూ ఫ్రెండ్స్ ఉత్తు బుద్ధి విత్తనాలే ఉన్నాయి దీంట్లో.
మరి వద్దు ప్రేమ ప్రేమరాజు. ఓకే అండి, బాగుంటుంది అంటే. మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా లేట్గా వచ్చినా మన వీడియోలు మర్చిపోనట్లు అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అందరికి మరి బాయ్ అండి. మంత్రులు చెప్తూ వస్తారు, మంత్రులు పోగా టీ వస్తున్నా
This.
Okay రాజు, నా సామాన్ తిక్కనట్టుంది, చెట్టు నరుకున్నట్టుంటే సామాన్లు అయిపోతుంది.